హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vinnu. Welcome back to Vinnuvihari channel. Friends, ఈరోజు మన వీడియో తమిళలో చూశారు కదా, వెల్ల అంటేనే అందరికి తెలిసింది కామెర్లమందు. ఈరోజు నేను స్వయంగా ఇక్కడికి వచ్చి ఎలా తయారు చేస్తారు, ఏ మిషనరీ, అలాగే ఎవరు తయారు చేస్తారు, ప్రతిదీ వాళ్ళని కనుక్కొని ఈ వీడియోలో నేను రికార్డ్ చేయడం జరిగింది. వాళ్ళ మాటల్లోనే మీరు ఇప్పుడు వింటారు. చాలా అంటే చాలా ఫ్లోటింగ్ ఉన్న ఈ వెల్ల ఆదివారం మాత్రమే ఈ మందు అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. డీటెయిల్స్ నేను చెప్పడం కాదు, వాళ్ళు చెప్పి వీడియోలో చూస్తారు. చాలామందికి షేర్ చేయండి. ఈ వీడియో చాలా ఉపయోగపడే వీడియో. టైం టెన్ అవుతుంది. మార్నింగ్ త్రీకి నేను ఆ ప్లేస్కి వెళ్ళాను వెళ్ళకి. ఇప్పుడు టెన్ అవుతుంది. చాలా అంటే చాలా కష్టపడి వీడియో రికార్డ్ చేశాను. ఈ బయటకు వచ్చి అయితే వీడియో తీస్తున్నాను. మన ఛానల్లో మొత్తం కోనసీమ అందాలు రాబోతున్నాయి. వన్ బై వన్ అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ముందు వీడియో చూసి కామెంట్ చేయండి.
మాది రామచంద్రపురం మండలం వెల్లగ్రామం. ఈ వెల్లగ్రామంలో మా తాతయ్య గారైన శ్రీ గుండుబోలు సూర్యారావు గారు లివర్కే కామెర్లకి పంతొమ్మిది వందల ఇరవైలో మందుని ఇవ్వడం మొదలుపెట్టి పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం వరకు కొన్ని లక్షల కోట్ల మందికి ప్రాణదాత ఆయన. ఆయన ఇంచేపు కూడా మానవ సేవే మాధవ సేవ అన్న దృక్పథంతో ఆ సాధువు గారు ఎవరో చెప్పిన మాట ప్రకారంగా మా తాతయ్య గారు ఆయన భగవంతుడు చెప్పిన ఆదేశానుసారం ఈ మందుని ప్రతిఫల అపేక్ష లేకుండా, ఓన్లీ డబ్బుకు కూడా విలువ ఇవ్వకుండా ఈ మందుని ఇవ్వడం, ఉచితంగా సేవ చేయాలి, నామినల్గా మెయింటెనెన్స్ కింద తీసుకుంటూ ఇది కంటిన్యూ చేయాలని చెప్పేసి ఆయన సేవ చేయడం మొదలుపెట్టారు. తాతయ్య గారికి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయిని. పెద్ద ఆయన పేరు గుండుబోగుల నాగయ్య కాపు, రెండో ఆయన పేరు గుండుబోగుల స్వామినాయుడు, అమ్మాయి పేరు పాముల వీర్రాజమ్మ. ఈ ముగ్గురు సంతానం. ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కాలం చేసిన తర్వాత తాతయ్య గారు అబ్బాయిలు అమ్మ మేము మనవలం, అంటే నా పేరు వీరభద్రరావు, ఈయన పేరు లక్ష్మణరావు, ఆయన పేరేమో చక్రధర్రావు. ఈ ముగ్గురు మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ అందరూ కూడా కలిపి ఈ వైద్యాన్ని ఇవ్వడం కొనసాగిస్తున్నాం మేము. తాతయ్య గారు కాలం చేసిన తర్వాత తాతయ్య గారు అబ్బాయిలు మనవలు మేము కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం. తాతయ్య గారు రెండో తరం కూడానే మొన్నటితో అయిపోయింది. ఇప్పుడు మేము మూడో తరం ఇస్తున్నాం అన్నమాట. మేము మనవలు ఇస్తున్నాం. మేము ఆ రోజున తాతయ్య గారు ఏదైతే చెప్పారో మేము మాకు అదే పాలసీలో ఈ మందుని లాభాపేక్ష లేకుండా కేవలం సేవా దృక్పథంతో ఒక పది రూపాయలు మొన్నటి వరకు కూడా ఒక పది రూపాయలు తీసుకుంటూ ప్యాకెట్ ఆ మెయింటెనెన్స్ నిమిత్తమే తీసుకుంటూ మేము కొనసాగిస్తున్నాం. ఈ మందు లివర్కే కామెర్లకే పనిచేస్తుంది. ఇప్పుడు సైన్స్ ఎంత డెవలప్ అయిపోయిన ఈ రోజుల్లో కూడా ఈ మందు కోసం మా జిల్లాయే కాకుండా ఇతర జిల్లాలో, ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారంటే అతిశయోక్తి ఏమీ లేదు. ఈ మందు వెల్లనే మందు ఈ రోజుని మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా వెల్లనేటప్పటికి కామెర్లకు మందు ఇచ్చే ఊరే కాదా అనే ఒక నానుడి. ఆ పరిస్థితి రావడానికి కారణం ఈ ఫౌండరు, ఈ మందు కనిపెట్టిన సృష్టికర్త తాతయ్య గారి పేరు గుండుబోలు సూర్యారావు. మా ప్యాకెట్ ప్రతి ప్యాకెట్ మీద కూడా ఇలాగ తాతయ్య గారు సింబల్ ఉంటుంది. ఇదే లోగోతో ఈ వైద్యాన్ని ఇస్తాం. ఇది రోలు కింద వచ్చేస్తుంటుంది. ఒక ఐదేసి ప్యాకెట్లు మేము దండ కింద కట్ చేసి ఇస్తుంటాం. మా తాతయ్య గారి ప్యాకెట్లాగే ఈ మధ్యన ఒక డూప్లికేట్ తయారు చేసి తాతయ్య గారి ఫోటోలాగా తయారు చేసి ఇగో తాతయ్య గారి ఫోటోలు అని చెప్పేసి వాట్సాప్లో అదిని కొరియర్లు చేస్తాం, బ్రాంచీలు ఉన్నాయి మాకని చెప్పేసి విపరీతమైన డబ్బులు కలెక్ట్ చేసి ఈ వైద్యాన్ని మేము చేస్తాం అని చెప్పేసి పెట్టడం మొదలుపెట్టాడు. మా మందికి ఎక్కడా కూడా బ్రాంచీలు లేవు, కొరియర్లు అంతకంటే చేయవు. కొరియర్ అని ఎవరైనా చెప్పారంటే అది మాకు సంబంధించిన మందు కాదు, మాకు డూప్లికేట్ అది. అలాగే మేము మేము కామెర్లకి లివర్కి తప్ప వేరే ప్రాబ్లమ్స్కి దేనికి కూడా ఇవ్వం. వాటికి ఇచ్చేస్తాం వీటికి ఇచ్చేస్తాం అని చెప్పేసి వాట్సాప్లో పెడతారు వెల్ల మందే అని. మా మందు అనేటప్పటికి జనాలందరికీ నమ్మకం. అంటే ఇది మూడు తరాల నుంచి నూట ఐదో సంవత్సరం ఈ మందు ఇవ్వడం మొదలుపెట్టి ఈ నూట ఐదు సంవత్సరాల్లో వెళ్ళలేము తగ్గలేదు అన్న వాళ్ళు ఎవరో లేరు. ఇది Ninety nine point nine percent కూడా ఈ మందుకి సక్సెస్ రేట్ ఉన్నది. ఇక్కడ ఆదివారం నాడే తయారు చేసి ఇస్తాం మేము. అంటే అది ధన్వంతరికి, ఆ గాయత్రి మంత్రానికి, అమ్మవారికి సంబంధించిన మందు కాబట్టి ఇది. ఆ తాతయ్య గారికి ఆ సాధువు గారు అది సూర్యబాబా భగవానుడు ఇచ్చే మందు కాబట్టి ఇది. అది ఆదివారం కూడా ఇల్లునే తయారు చేయాలని చెప్పడంతో మేము శనివారం నైట్ పన్నెండు దాటిన తర్వాత ఈ రా మెటీరియల్ అంతా తెచ్చుకుని ఉంచుకుని ఆ ప్రాసెస్ మొదలు పెడతాం మేము. పన్నెండు దాటిన తర్వాత ఇంతకుముందు తాతయ్య గారి టైంలో అయితే పన్నెండు గంటలకు ఇచ్చేవారు. అప్పుడు వరకు అప్పుడు ఏంటంటే రోడ్లో కొమ్మడం, రుబ్బడం, నూరడం ఇలాంటి కార్యక్రమం ఉన్నాయి కాబట్టి లేట్ అయిపోయింది. తాతయ్య గారు కాలం చేసిన తర్వాత తాతయ్య గారు అబ్బాయిలు మానవులు మేము కంటిన్యూ చేసిన దగ్గర నుంచి పదిన్నర పదకొండు గంటలకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత ఇంకా ముందుగా ఎంత తొందరగా మీకు పంపించినా వీలు ఉంటే అంత తొందరగా పంపించినా చూడటం కాబట్టి ఏడు గంటల కాడి నుంచి ఇచ్చేస్తాం. ఆదివారం నాడు ఎన్ని వందలు ఎన్ని వేల మంది వచ్చినా కూడా మందనే లేదు అని ఎవరినే పంపించలేదు. ఇప్పటికి ఇక పంపించబోం కూడా. అది తాతయ్య గారికి భగవంతుడు అవకాశం ఇచ్చాడు. భగవంతుడు మా ఈ మందు ఈ వైద్యాన్ని ఎన్నాళ్ళని కొనసాగించాలని రాసిపెట్టి ఉంటే అది అలా మా కుటుంబం తర్వాత తరం వాళ్ళు కూడా అది కొనసాగిస్తారని చెప్పేసి మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము తెలియజేస్తున్నాము. మీరందరూ కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే మా మందుకి ఎక్కడా బ్రాంచీలు లేవు, కొరియర్లు లేవు, కొరియర్లు చేయం, బ్రాంచీలు లేవు. ఈ మందుకి పత్యాలు కూడా ఎక్కువగా ఉండవు. మా మందుకి మా మందుకి ఎక్కువగా పత్యాలు ఉండవు. ఒక ఐదు ప్యాకెట్లు తీసుకోవాలి, ఐదు ఐదు ప్యాకెట్లు తీసుకోవాలి. ఐదు ప్యాకెట్లు ఇప్పుడు వెళ్ళి అంటే పేషెంట్ ఆదివారం నాడు మూడు ప్యాకెట్లు వేసుకోవాలి, మూడు పూటలు. మర్నాడు ఉదయాన్నే ఒకటి, మధ్యాహ్నం ఒకటి. ఐదు ప్యాకెట్లు కాచి చల్లార్చిన పాలతో ఇలా ఉంటాయండి మటన్ ప్యాకెట్లు. ఈ ఐదు ప్యాకెట్లు కాచి చల్లార్చిన పాలతో షుగర్ లేకుండా చప్పటి పాలతో వేసుకుని ఈ రోజు నుంచి మూడు రోజులు పాలు అన్నం తినాలి చప్పుడి. ఎన్నిసార్లు అయినా పాలు, పాలన్నం, మంచినీళ్ళు ఆ మూడు తప్ప ఏది వాడకూడదు ఈ మూడు రోజుల్ని. బుధవారం నాడు నాలుగో రోజు ఉదయాన్నే ఒక వంద గ్రాముల ఆముదం వేడి చేసి చల్లారనిచ్చి దాంట్లో అల్లం రసం కలుపు తాగాలి. ఓ రెండు మోషన్స్ అవినంటే చారన్నం తినాలి. చింతపండు చారుతో ఉప్పు, కారం, ఆయిల్, తాలింపులు అన్నీ పెట్టుకుని మన ఇంట్లో మన ఫ్యామిలీ అందరూ ఎలా వాడితే అలా వాడుకోవచ్చు. ఆ సాయంకాలం బీరకాయ కూర. గురువారం నాడు ఈ పచ్చి ఉండదు. మానేవాళ్ళ ఐటమ్స్ మీకు పాంప్లెట్ మాత్రం ఇస్తాం. మొదటి వారం వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా పశ్చిమ పేపర్ అడిగి తీసుకెళ్ళాలి. ఆ పేపర్లో ఏ వస్తువులు అయితే రాసి ఉన్నాయో అవి మానేయచ్చు, మిగిలిన అన్నీ వాడుకోవచ్చు. అలాగే మా మందికి ఎక్కువగా పచ్చం చేయకూడదు. మొదటి రోజు నుంచి స్నానం చేయొచ్చు, తల స్నానం చేయొచ్చు, తల కొబ్బరి నూనె రాసుకోవచ్చు, వాటర్ తాగొచ్చు. మా మందు డైరెక్ట్గా లివర్ మీద పనిచేసే మందు కాబట్టి మన ప్రతి ఒక్కళ్ళు కూడా మెన్యూర్స్, పెస్టిసైడ్స్ వాడుతున్న ఫుడ్ తప్ప న్యాచురల్ ఫుడ్ ఎవరో తీసుకుంటలేదు కాబట్టి లివర్ మీద ఎంతో కొంత ఎఫెక్ట్ ఉంటుంటుంది. అందు కాబట్టి ఈ మందు ఎవరన్నా వాంతులు అయిపోయి వాళ్ళు ఎక్స్ట్రా పట్టుకెళ్తే ఇది లివర్ డిసీజ్ కాబట్టి కొంతమందికి ఎక్కువ అయిపోయిన వాళ్ళకి వామిటింగ్స్ అవుతాయి. ఆ వాంతులు అయ్యే వాళ్ళు ఓ రెండు మూడు ప్యాకెట్లు ఎక్స్ట్రా పట్టుకెళ్తే వామిటింగ్ అయితే ఎక్స్ట్రా ప్యాకెట్ పేషెంట్ వాడుకోవచ్చు. ఒకవేళ ఏ కారణం చేత వామిటింగ్ అవ్వకపోతే ఆ మిగిలిన ప్యాకెట్లు ఇంట్లో వాళ్ళు ఎవరన్నా నార్మల్ వాళ్ళు ఎవరన్నా వేసుకోవచ్చు. ఇది చాలా మంది అడుగుతున్నారు, ఇది ముందు జాగ్రత్తగా వేసుకోవచ్చా అని. మా దీంట్లో ఏ విధమైన స్టెరాయిడ్స్ కానీ ఏ విధమైన హానికరమైన పదార్థాలు కానీ వాడం కాబట్టి ఈ మందుని ఎవరన్నా యూజ్ చేయొచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి ఎంత పెద్దోళ్ళన్నా ఈ మందు వాడుకోవచ్చు. ఇది వాడుకోవడం వల్ల ఏంటంటే మనకి లివర్ క్యూర్ అవుతుంది. మన ఎరువులు మందులతో తిన్న ఆహారం వలన లివర్ తేడాగా ఉంటుంది కాబట్టి ఈ మందు వేసుకోవడం వల్ల లివర్ క్లియర్ అవుద్ది. అలాగే ఆల్కహాల్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఇప్పుడు చాలా మందికి అరవై డెబ్బై శాతం మందికి ఆల్కహాల్ ఎక్కువగా తీసుకుంటున్నారు, వాళ్ళకి లివర్ డ్యామేజ్ అవుతుంది. అలాంటి లివర్ డ్యామేజ్ అయ్యే వాళ్ళు, అది మానుకోలేని వాళ్ళు ఓ రెండు పూటలు రెండు ప్యాకెట్లు వేసుకుని ఓ పా ఓ పూట పాలన్నం తింటే లివర్ క్యూర్ అవుతుంది. ఉట్టోళ్ళు ఎవరు వేసుకున్నా ఏవి లేని వాళ్ళు ఒక ప్యాకెట్ వేసుకుని ఒక గంట పోయిన తర్వాత అన్నీ తినచ్చు. వాళ్ళు ఏ విధమైన పథ్యం చేయక్కర్లేదు. ఇది ఇది రామతారక మంత్రం, అది అమ్మవారు సూర్యభగవానుడితో జరుగుతున్న మందు కాబట్టి అది ఆదివారం నాడే ఇస్తాం మేము. అక్కడ రోడ్డు మీద తాతయ్య గారి విగ్రహం ఉన్నది, ఆ విగ్రహాన్ని చంద్రబాబు నాయుడు సీఎం వచ్చి ఓపెన్ చేశారు. అంటే ఒక మంచి కార్యక్రమాలు చేయలేక ఎవరైనా ముందుకు వస్తారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే మాట అన్నారు, మేము ఆయన విగ్రహాన్ని ఓపెన్ చేయడానికి వెళ్ళినా ఆడడానికి వెళ్ళినప్పుడు ఒక ఆయన నేను ఎన్నో ఓపెనింగ్లు చేశాను, ఒక కనిపించి ప్రత్యక్షంగా ఒక మనిషిని బతికించే భగవంతుడి విగ్రహాన్ని నా చేతుల మీదుగా ఆవిష్కరించడం నేను జన్మలో చేసుకున్న పూర్వజన్మ సుకృతం, అలాంటి అవకాశాన్ని మీరు మాకు ఇచ్చారని చెప్పేసి అలాంటి వాళ్ళు మాట్లాడడం కూడా జరిగింది ఈ మందు గురించి. మేము వెళ్ళెళ్ళాం, మాకు తగ్గిపోయింది, మీరు కూడా వెళ్ళాలంటే అక్కడ క్లియర్ అయిపోద్దని చెప్పడం వలన ఇవి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఈ మూడు తరాల నుంచి, తాతల నుంచి, తండ్రుల నుంచి మనల వరకు కూడా ఇది కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇది ఎలాగే కొనసాగిస్తామని మీ అందరికీ కూడా మేము తెలియజేస్తాం. మీరు మా సేవలను మీరు మా భగవంతుడికి మాకున్నదల్లా ఏంటంటే మా తాతయ్య గారు ఏదైతే చెప్పారో ఆ ప్రకారంగా చేసి ఒక కొడుకులుగానో మనవలుగానో పుట్టడం, పెద్దోళ్ళు చెప్పిన మాటను పోషించిన రోజునే అది సార్థకత, జన్మ సార్థకత అన్న ఉద్దేశంతో మేము దీన్ని కొనసాగిస్తున్నాం. మేము ఇప్పుడు డబ్బు సంపాదించుకోవాలనుకుంటే మీకు తెలియదు ఏం లేదు, వైద్యం అంతా బిజినెస్ కింద అయిపోయింది. మూడు లక్షల కోట్లు సంపాదించేస్తున్నారు వ్యాపార వ్యాపారంగా మొదలుపెట్టే వైద్యాన్ని. అలాగని మేము ఇంగ్లీష్ మందుకి యాంటీ ఏం కాదు, ఇంగ్లీష్ మందు ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే మేము వెళ్ళాలి హాస్పిటల్కి, కానీ లివర్కి కామెర్లకి మా మందు పనిచేస్తుంది కాబట్టి ఈ మందు వాడుకుని మీరు అందరూ కూడా బాగుండాలని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తూ మా మీరందరూ కూడా మరొకసారి నేను చెప్పేది ఏంటంటే మా ప్యాకెట్లు ఇలాగే ఉంటాయి. ఇప్పటికే వాట్సాప్లో పెట్టేశారు, వేల మందికి నకిలీ మందులు వచ్చినాయి. ఆ రోడ్డు మీద తాతయ్య గారి విగ్రహం ఉంటుంది, ఆ విగ్రహం దగ్గర నుంచి స్ట్రైట్గా లోపలికి వచ్చేస్తే అక్కడ పెద్ద రేకుల పందిరి ఉంటుంది, ఆ పందిట్లో తాతయ్య గారి ఫోటో ఉన్న ప్యాకెట్లు తీసుకోవాలని చెప్పి పెడుతున్నారు. అది కాబట్టి మీరు అందరూ సంతోషం. మీరు కూడా తెలియని వాళ్ళకి ఇంకా ఎవరన్నా ఉంటే ఈ ఒరిజినల్ మందు, ఆ దానికి ఫేక్ మందు ఇది అని చెప్పేసి మీరు పెట్టడం వల్ల పది మందికి కూడా ఈ వచ్చిన జనాభా అందరికీ కూడా పేషెంట్ రోగులకి ఉపయోగపడతారని మీకు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్ చూసారు కదా వెల్లాలో కామెర్లమందు. ఈ వీడియో చాలా ఉపయోగపడే వీడియో, చాలామందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టూరిజం అలాగే ఇంపార్టెంట్ ప్లేసుల్ని కూడా క్యాప్చర్ చేసి మన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మరొక మంచి కోనసీమ వీడియోతో నేను మీ ముందుకైతే వస్తాను.